Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియోలో వచ్చేసి మహారాష్ట్ర టమాటా క్రాప్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు, మీరైతే తెలుగులో మహారాష్ట్ర ఫార్మర్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేశారు అండ్ అలాగే వర్షం ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నారు. సో అంత భారీ వర్షాలు పడినప్పుడు టమోటో క్రాప్ డ్యామేజ్ అయి ఉంటుంది కదా, ఎంత శాతం అవు అయి ఉంటుంది అని అడుగుతున్నారు. సో నేను చెప్పిండేది వచ్చేసి ఆ, మహారాష్ట్ర చాలా పెద్దదండి. నేను చెప్పిన ప్లేసెస్ ప్రతి వీడియోలో కూడా, అంటే పూణేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సపరేట్గా ఉంటుంది, నాసిక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వేరుగా ఉంటుంది. అంటే వేరు వేరు ప్లేసెస్. మహారాష్ట్ర అంటే పెద్దది కదండి, పెద్ద రాష్ట్రము. సో ఆ ప్లేస్లో అంటే ఒక విలేజ్, ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. టోటల్ రాష్ట్రం అంతా అంటే నాకు ఇన్ఫర్మేషన్ రాదు కదండి. సో అందులోనూ వేరే రాష్ట్రం, వేరే లాంగ్వేజ్, సో అదైతే ఇంకా నాతో ఇంపాసిబుల్ అనే చెప్పొచ్చు. సో నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇది మహారాష్ట్రకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ ఏరియా వచ్చేసి నైసాల్ ఏరియాకి సంబంధించినటువంటి టమాటా క్రాప్ ఇన్ఫర్మేషను. అండ్ వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏమంటే గనక వర్షాలు అయితే పడుతున్నాయి, భారీగానే పడుతున్నాయి. అండ్ టౌన్లో, సిటీస్లో ఇలా పడుతున్నాయి. టమోటో క్రాప్ ఉన్న చోట అయితే ఇన్ అంత భయంకరమైన వర్షాలు అయితే లేవండి. సో మీరే చూస్తున్నారు, ఇది మా టమోటా తోట. అంటే మా మహారాష్ట్ర ఫార్మర్ చెప్పినదండి. మా టమోటా తోట చూడండి ఎంత మంచిగా ఉందో. వర్షం అయితే పడుతోంది ఎయిట్ డేస్ నుంచి. క్లౌడీ ఎయిట్ అంటే ఈ రోజుకి ప్లస్ టూ అని చెప్పొచ్చండి. ఇది మొన్న తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. వీడియోస్ ఎక్కువైపోయి నేను అప్లోడ్ చేయలేదు. సో ప్లస్ టూ అని అంటే కనుక ఒక టెన్ డేస్ అయింది. క్లౌడీగా ఉంటుంది, లైట్ వర్షం పడుతుంది. అండ్ మచ్చ కానీ వైరస్ కానీ ఎటువంటి ప్రాబ్లము ఇప్పటికైతే లేదు అని చెప్పారండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోవచ్చు ఈ వీడియో రూపంలో. అండ్ వీడియో అయితే చిన్న క్లిప్ ఇచ్చారండి, అంటే థర్టీ ఫార్టీ సెకండ్స్ మాత్రమే ఇచ్చారు. సో అది రిపీటెడ్గా పెడుతున్నాను అనమాట, ఎందుకంటే నేనైతే చెప్తున్నాను పెద్ద వీడియో ఇవ్వండి అనేసి, వాళ్ళకి అర్థం అవ్వాలి కదండి. సో అది రీజను. అండ్ ఇది ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు అయితే పూణే ఏరియాలో అండ్ పడిందా లేదా, ఇది ఇప్పటి వీడియోనేనా వర్షం వీడియో కింద అండి కామెంట్స్. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకి మామూలుగానే డౌట్ వస్తుంది కదండి. సో అందుకనేసే మీకు ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఎందుకు అంటే కనుక ఇది టూ డేస్ బ్యాక్ తీసుకున్న వీడియో అని చెప్పాను కదండి. వర్షం కూడా టూ డేస్ అంటే ట్వంటీ ఫిఫ్త్ అయితే భారీ వర్షాలు ఆ రోజు వచ్చిందనమాట ఇన్ఫర్మేషన్. ట్వంటీ సిక్స్త్ కూడా పడింది, బట్ ఆ రోజు ఫొటోస్ వీడియోస్ అయితే రాలేదు. ట్వంటీ ఫిఫ్త్ వచ్చాయండి నాకు. సో అది ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి మెన్షన్ చేస్తున్నాను, ఇది అంటే న్యూస్ కదండి, ఫ్రాడ్ చేసేకైతే లేదు. అండ్ ఇంకొక విషయం అంటే మీకు ప్రూఫ్ కావాలి అంటే కనుక Maharashtra new information and Maharashtra rain updates, Maharashtra న్యూస్ అని మీరు సెర్చ్ చేశారంటే కనుక వస్తాయండి, అందులో కూడా చూపిస్తారనమాట. అండ్ అక్కడైతే వర్షాలు పడుతున్నాయి అండ్ కొన్ని చోట్ల పడుతున్నాయి. రాష్ట్రం మొత్తం ఒకటే కుండపోత వర్షం అయినా ఏం కాదండి, ఒక ప్లేస్లో పడుతుంది, ఒక ప్లేస్లో పడట్లేదు, ఒక ప్లేస్లో చిన్న వర్షం, ఇంకొక ప్లేస్లో పెద్ద వర్షం, సో అలాగనమాట. అండ్ ఫార్మర్స్ ఈ నైసాల్ ఏరియా వాళ్ళు చెప్పేది ఏమంటే కనుక మా దగ్గర అయితే చిన్న వర్షమేనండి అండ్ క్లౌడీగా ఎక్కువ ఉంటుంది. టెన్ డేస్ అయింది ఇప్పటికైతేనేమో క్లౌడీగానే ఉంది. అండ్ తోటలకైతే ఎటువంటి డ్యామేజ్ లేదు, మంచిగానే ఉన్నాయని ఈ వీడియో కూడా ప్రూఫ్కి ఇచ్చారనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి టమోటో క్రాప్స్ అయితే ఇంకా ప్లాంటేషన్ జరుగుతుంది, జరుగుతూనే ఉంది. ఇంకా టెన్ డేస్ వరకు అలా ప్లాంటేషన్ జరుగుతుంది. అండ్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల టమోటో క్రాప్ కటింగ్కి అయితే అంటే శాంపుల్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ భారీ మొత్తంలో వస్తాయని చెప్పారు. అండ్ పూణే ఏరియాలో వచ్చేసి భారీ వర్షాలండి, అంటే డ్యామేజ్ అయ్యే ప్లేసెస్ అంత భారీ వర్షాలు. సో అక్కడ టమోటా ఉందా లేదా అనేది నాకు సరైన అప్డేట్ అయితే రాలేదు. అండ్ చాలామంది అడుగుతున్నారు మహారాష్ట్రలో క్యాబేజ్ పండిస్తున్నారా, చిల్లీ పండిస్తున్నారా, ఆనియన్ ప్రైస్ ఎలా ఉంది. సో అవైతే నాకు తెలియదండి. మీకు చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మా బ్రదర్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తాను. ఇంకా అవసరం లేనప్పుడు ఎందుకు ఊరికనే మాట్లాడడం. అండ్ అందులోనూ వాళ్ళు మనం ఏం అడిగినప్పటికీ సో సేమ్ టు సేమ్ మీరు మీరు పండిస్తున్నారా అంటే ఆపోజిట్లో మీరు పండిస్తున్నారా, మీరు టమోటా పెట్టారా, మేము మీరు టమోటా పెట్టారా, మీ ప్రైస్ ఎంత, ఇక్కడ ప్రైస్ ఎంత, సో అలాగనమాట. సో అందుకనే చెప్తున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అక్కడైతే భారీ వర్షాలు వస్తున్నాయి అండ్ వచ్చే ప్లేస్లో అయితే టమోటా ఉందనేం నేను చెప్పలేదండి. డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అని వీళ్ళు నైసాల్ ఏరియా వాళ్ళు చెప్పిండే దాని ప్రకారం అయితేనేమో. సో అక్కడ టమోటా లేని చోట పడిందండి వర్షము, మాకైతే మంచిగానే ఉంది. టమోటా ప్లాంటేషన్స్ వచ్చేసి మా ఏరియాలో ఎక్కువ ఉంది అని చెప్పారు. అండ్ ఇంకా రాష్ట్రం మొత్తం పడినప్పటికీ కొన్ని ఏరియాస్లో హైబ్రిడ్ ఎక్కువగా పండిస్తారు మహారాష్ట్రలో, అండ్ కొన్ని ఏరియా ఏరియాస్లో వచ్చేసి నాటి ఎక్కువగా పండిస్తారు. అది కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనే చెప్పచ్చు. సో ఇది ఇన్ఫర్మేషన్, నేను తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి క్వశ్చన్ చేయండి, వాటికి ఆన్సర్ చేస్తాను. Thank you for watching this video.